Hi friends, how are you all? Welcome back to our channel Lakshmi Raj Vlogs. Friends, మీరు కనుక మన ఛానల్ని ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే please subscribe our channel. Friends, ఈ వీడియో కంప్లీట్గా చూసి నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి. ఇంతకీ ఈరోజు వీడియో ఏంటి అనుకుంటున్నారా? ఫ్రెండ్స్, నేనైతే మా అమ్మ వాళ్ళ ఇంటికి వచ్చానండి. ఇంకేముంది, నాకెంతో ఇష్టమైనటువంటి సొరకాయ సర్వపిండి చేయమని అడిగాను. తెలంగాణలోనే ఫేమస్ అయినటువంటి సొరకాయ సర్వపిండి మా అమ్మ ఎలా చేస్తుందో నేను వీడియో తీసి చూపిద్దాం అనుకుంటున్నాను. ఇంకెందుకు ఆలస్యం, రండి ఫ్రెండ్స్, మా అమ్మ సొరకాయ సర్వపిండి ఎలా తయారు చేస్తుందో చూసేద్దాం.
ఫ్రెండ్స్ చూస్తున్నారు కదా, ముందైతే సొరకాయని తీసుకొని ఆ సొరకాయ పైనున్న పొట్టంతా తీసేసుకోవాలండి. ఆ తర్వాత దాన్ని ఒకసారి కడిగాక మంచిగా దీన్నంతా తురుముకోవాలండి. మేమైతే కొబ్బరి తురుముకునే ప్లేట్ ఉంటుంది కదా, దాంతో అయితే తురుముకుంటున్నాం. దీంట్లో కలుపుకోవడానికి సరిపడా నువ్వులు, శనగపప్పు నానబెట్టుకున్నామండి. ఇంకా ఇక్కడ చూడండి, పల్లీలు కూడా ముక్కలుగా చేసుకొని పెట్టుకున్నాం. అలా అయితే చక్కగా ఊడిపోకుండా ఉంటాయి ఫ్రెండ్స్. ఇంకా పచ్చిమిర్చి, జీలకర్ర, పొట్టు తీసిన వెల్లుల్లి, ఉప్పు వేసి అమ్మ అయితే మిక్సీ పట్టేసింది. ఈ పేస్ట్ అయితే చాలా ఇంపార్టెంట్ అండి. చూస్తున్నారు కదా, సొరకాయ తురుములో ఈ పేస్ట్ వేసి చక్కగా కలిపేసుకుంటున్నాం. ఇప్పుడు ఈ సొరకాయ తురుములో తగినంత బియ్యం పిండి వేసుకోవాలండి. సొరకాయ తురుముతో ఎంతైతే తడుస్తుంది అనిపిస్తుందో అంత పిండి తీసుకోవాలి. ఇంకా ఇందులో ముందుగా రెడీ చేసుకున్న పల్లీలు, నువ్వులు, కట్ చేసిన ఆనియన్, ఇంకా కరివేపాకు, కొత్తిమీర కూడా వేసి కలుపుకోవాలండి. తర్వాత నానబెట్టిన శనగపప్పు వేసుకుంటున్నాం చూడండి. ఆ తర్వాత అవసరమైతే కారం వేసుకోవచ్చండి, లేదు పచ్చిమిర్చి ఎక్కువగా వేసుకుంటే కారం అవసరం లేదు. పచ్చిమిర్చి కారం తక్కువగా ఉంది అనుకుంటే మనం కారం పొడి కూడా యాడ్ చేసుకోవచ్చండి. కారం, ఉప్పు ఇవన్నీ కూడా చూసుకొని చూడండి చక్కగా ముద్దలా కలుపుకోవాలి. అవసరం అనుకుంటే కాస్త వాటర్ కూడా యాడ్ చేసి మనం చక్కగా కలిపేసుకొని ఇంకేముందండి, sarvapindi పెట్టుకోవడమే. చూస్తున్నారు కదా ఫ్రెండ్స్, అమ్మ అయితే ఇలా డిఫరెంట్ డిఫరెంట్గా sarvapindi పెడుతుంది. పెనం పైన, sarvapindi గిన్నెలో, ఇంకా కంచుడులో కూడా sarvapindi ప్రిపేర్ చేస్తుంది. మా ఇంట్లో చాలా ఎక్కువ మంది ఉన్నారు కదా, అందుకే అమ్మ అన్ని గిన్నెల్లో ఇలా పెట్టేస్తుంది. అమ్మ అలా చేస్తుందో లేదో మేమైతే ఇటు తినేస్తూ ఉంటాము. నిజం చెప్తున్నాను ఫ్రెండ్స్, టేస్ట్ అయితే ఎంత బాగుంటుంది అంటే నిజంగా ఈ టేస్ట్ చేయని వాళ్ళు అసలు జీవితంలో ఎంత మిస్ అయ్యారా అనిపిస్తుంది నాకైతే. నేనైతే మా అమ్మ దగ్గరికి వెళ్ళిన ప్రతిసారి పెట్టించుకుంటాను. ఫ్రెండ్స్, మా సొరకాయ sarvapindi కనుక మీకు నచ్చినట్లయితే తప్పకుండా లైక్ చేయండి ఫ్రెండ్స్. మీరు కూడా ఒకసారి తప్పకుండా చేసుకొని టేస్ట్ చేసి ఎలా వచ్చిందో నాకు చెప్పండి. టటడాయ్, Sorakaya sarvapindi ready. Thanks for watching. Bye bye friends. Please subscribe our channel.